నెల్లూరు జిల్లా రూరల్ ప్రాంతం నరసింహకొండనందు వెలసి ఉన్న శ్రీ వేదగిరి నరసింహస్వామి దేవస్థానం నందు రథసప్తమి పండుగ సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, ప్రత్యేక వాహనాలలో దాదాపు 7 వాహనాలలో స్వామివారి అలంకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కన్నుల పండుగగా నిర్వహించారు అని దేవస్థానం కార్యనిర్వహణ అధికారి గోపిగారు మీడియాతో తెలిపారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని సౌకర్యాలు, భోజన వసతి, క్యూ లైన్లు ఏర్పాటు, త్రాగునీరు తదితర ఏర్పాటును వేదగిరి నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ అచ్యుతరెడ్డి ఆధ్వర్యంలో ఎటువంటి లోటు భక్తులకు కలగకుండా తగిన జాగ్రత్తలను తీసుకోవడం జరిగింది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని వచ్చిన భక్తులకు దాదాపు 700 మందిని ఏర్పాటు చేశారు. ఈ పండుగ సందర్భంగా భక్తులు సుమారు 3000 మంది విచ్చేసి స్వామివారి దర్శనాన్ని చేసుకున్నారని తెలిపారు. వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులు అయ్యారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ అచ్యుత్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి గోపి, దేవస్థానం అర్చకులు, సిబ్బంది, భక్తులు, స్థానికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు రథసప్తమి శుభాకాంక్షలు. శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ దేవస్థానం నరసింహ, నేను అచ్యుత శంకర్ రెడ్డి, చైర్మన్ టెంపుల్. ఈరోజు రథసప్తమి సందర్భంగా 7 వాహన సేవలు ఈరోజు గిరి ప్రదక్షిణ జరుగును. మొదటగా ఈరోజు సూర్యప్రభ వాహనము, రెండోది శేష వాహనము, మూడోది హనుమంత వాహనం అయింది. ఇప్పుడే గరుడ వాహనానికి రెడీ చేస్తున్నారు. 12 గంటలకు గరుడ వాహనం జరుగును. ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేదానికి వచ్చారు. రథసప్తమి సందర్భంగా ఈరోజు మంచి దినమని స్వామివారి దర్శనం చేసుకుని కృపా కటాక్షాలు పొందుతున్నారు. ఈ టెంపుల్ వచ్చిన భక్తులకి ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం అన్నదానం ఎంతమందికి వచ్చినా ఏ టైం వరకైనా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందండి. అధిక సంఖ్యలో భక్తులు ఈరోజు పాల్గొన్నారు, స్వామివారిని దర్శించుకున్నారు.
ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఏమున్నాయినా వచ్చిన భక్తులకి?
ఈరోజు వచ్చిన భక్తులకి ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అన్నదాన వితరణ కార్యక్రమం మొదలవుతుంది. అది ఈవినింగ్ వరకు ఉంటుంది.
టైమింగ్ వస్తే ఏ టైం వరకు ఉంటుంది దర్శనం?
దర్శనం ఇప్పుడు 1:30 వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 నుంచి ఉంటుంది.
సో భక్తులు చూస్తే ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒక 4000 మంది రావచ్చు అని అంచనా.
Thank you so much.
Shri Vedagiri Lakshmi Narasimhaswamy పరబ్రహ్మణే నమః.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని దేవరపాలెం గ్రామానికి సమీపంలో ఉన్న నరసింహకొండ క్షేత్రం, వేదగిరి క్షేత్రంగా పేరుగాంచినటువంటి నరసింహకొండ శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో ఈరోజు రథసప్తమి పర్వదినం సందర్భంగా విశేష కార్యక్రమాలు, సప్తవాహన సేవలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రథసప్తమి అంటే సూర్య భగవానుడి జయంతి, ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు కాబట్టి ఈ రోజున సప్తవాహన సేవలు నిర్వహిస్తే అక్కడ సుభిక్షంగా ఉంటుంది, అక్కడ ఉండే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. శ్రీ విష్ణుమూర్తి వైకుంఠనాథుడు విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం అందరికీ లభిస్తుందనే సదుద్దేశంతో ఈ రోజున సప్తవాహన సేవలు ఏర్పాటు చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణ ఉత్సవాలు. ఈ నేపథ్యంలో తెల్లవారుజామున ఈరోజు సూర్యోదయంతో సూర్యప్రభవాహనం, తదుపరి శేషవాహనం, తదుపరి స్వామివారికి హనుమంత వాహనం, ఇప్పుడు గరుడ వాహన సేవ రెడీ అవుతుంది. మరి కొద్ది క్షణాల్లో గరుడ వాహన సేవపై స్వామివారు గిరి ప్రదక్షిణ మార్గంలో విహరించనున్నారు, భక్తులకి దర్శనమిస్తూ. ఇదే విధంగా గరుడ వాహనం తర్వాత చక్రస్నానం, తర్వాత సింహవాహనం, హంసవాహనం, లాస్ట్ చంద్రప్రభ వాహనంతో సప్తవాహన సేవలు ఈరోజు ముగుస్తాయి. ఈ నేపథ్యంలో భక్తులందరూ కూడా చాలా అధిక సంఖ్యలో వస్తున్నారు దేవస్థానానికి. వారందరికీ కూడా మేము త్రాగునీరు ఏర్పాటు చేసాం, ఉచిత దర్శనం ఏర్పాటు చేసాం, అందరికీ టికెట్ రహితంగా ఏర్పాటు చేసాం, టికెట్ లేకుండానే. ఎందుకంటే త్వర త్వరగా దర్శనం అయ్యే వీలుంటుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్క భక్తులు కూడాను ప్రసాదాలు ఉచితంగా ప్రసాదం దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం, అందరికీ పెడుతున్నాం. అదేవిధంగా అన్నప్రసాదం కూడా ఎంతమంది వచ్చినా అంతమంది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా అందరికీ అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ ఇంకా సంతోషంగా ఉత్సాహంగా విచ్చేసి శ్రీ స్వామివారి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహ స్వామివారిని ఆ యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరినీ ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
సుమారు భక్తులు ఎంతమంది ఈరోజు పాల్గొన్నారు దర్శనానికి?
ఇప్పటి వరకు 3 వాహన సేవలు అయిపోయినాయి. సుమారు ఇప్పటిదాకా సుమారుగా ఒక 5,000 మంది పైన వచ్చినట్లున్నారు ఉదయం నుంచి మాకు కొంచెం అప్రాక్సిమేట్ లెక్కగా. ఇంకా కూడా రాత్రి వరకు ఇంకొక 2-3 వేల మంది కూడా రావచ్చు. అందుకని ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ అన్ని విధాలుగా ప్రసాదాలు కానీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
భోజనం విషయానికి వస్తే అన్న వితరణ కార్యక్రమం ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ?
సుమారు ఒక 2000, 2,500 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాహన సేవ చూసుకొని కొంతమంది ఫ్లోట్ అవుతూ ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి పోవడం, పక్కన దేవాలయాలకు పోవడం చేస్తారు. కాబట్టి ఇబ్బంది లేకుండా, ఎక్కడ అసౌకర్యం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ లేదని చెప్పకుండా పెడుతున్నాం. ఒకవేళ ఎక్కువ మంది వస్తే కూడా మేము దానికి తగ్గట్టుగా రెడీగా వండి పెట్టడానికి కూడా రెడీగా ఉంది. అన్ని విధాలుగా ఏ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం.
స్వామివారి దర్శనాన్ని విషయంకి వస్తే టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు భక్తులకి కల్పించారు మీరు?
ఉదయం నుంచి ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి స్వామివారి మూలవారి దర్శనాలు ఏర్పాటు చేశాం. అదేవిధంగా వాహన సేవలు కూడా చూస్తున్నారు. వాహన సేవ అలంకారం జరిగేటప్పుడు భక్తులందరూ కూడాను గర్భగుడిలో మూల విరాట్టుని, అదేవిధంగా పైన ఆదిలక్ష్మి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటున్నారు. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎవరికి భక్తులు కూడా అసలు ఫీల్ కాకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.